ఏపీలో ఎన్నికల తేదీ దగ్గర పడే కొద్దీ ప్రధాన రాజకీయ పార్టీలో రోజుకరమైన సంఘటనలు అయితే చోటు చేసుకున్నాయి. తాజాగా జనసేన పార్టీ విషయానికి వస్తే జనసేన పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్న పోతిన మహేష్ గారు తాజాగా ఆ పార్టీకి రాజీనామా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. మనతో పాటు జనసేన నాయకులు శీలం బ్రహ్మయ్య గారు అయితే ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఆయన నుంచి చాలా విషయాలు అయితే మనం తెలుసుకుందాం. చెప్పండి, ఎలా చూస్తారు పోతిన మహేష్ గారు మీ పార్టీ నుంచి రాజీనామా చేసిన తర్వాత పవన్ కళ్యాణ్ గారిపై అనేక ఆరోపణలు చేస్తున్నారు, మీరు ఎలా చూస్తారు?
పోతిన వెంకట మహేష్ గారు రెండు వేల పదిహేడు ఆ ప్రాంతంలో జనసేన పార్టీలోకి వచ్చారు. జనసేన పార్టీలోకి రాకముందు పోతిన మహేష్ ఎవరో విజయవాడ వెస్ట్ ప్రజలకు కూడా తెలియదు. అలాంటి వ్యక్తిని ప్రోత్సహించి ఒక వెనుకబడిన సామాజిక వర్గానికి సంబంధించిన బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన నేతను పైకి తీసుకొచ్చే విధంగా పవన్ కళ్యాణ్ ఆయన ప్రోత్సహించి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఆయనకి సీట్ ఇచ్చారు. అప్పుడు గెలిచారు ఆయన. ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు. సరే, తరువాత పార్టీ చెప్పిన పనులు తీసుకెళ్తున్నట్టుగా చేశాడు ఆయన. కానీ విజయవాడ మున్సిపల్ ఎలక్షన్లో కూడా కేవలం ఒక కార్పొరేటర్ను కూడా గెలిపించలేకపోయాడు ఆయన. ఎందుకంటే అక్కడ లోపాయికారి ఒప్పందాలు జరిగాయని చెప్పి ఇటీవల ఆయన మీద అనేక ఆరోపణలు వస్తూ ఉన్నాయి. అందులో భాగంగానే ఒకవేళ ఆయన ఈ బాధకు లోనయ్యి పార్టీ మార్పు నిర్ణయం తీసుకొని వైసీపీలో జాయిన్ అయ్యి ఉంటారు. ఎందుకంటే ఆయనకి సీట్ ఇస్తే పోటీ చేసి గెలిచే సత్తా ఉందో లేదో అక్కడ విజయవాడ వెస్ట్ ప్రజలకు తెలుసు. అదేవిధంగా నువ్వు నమ్మకంగా పనిచేసినట్లయితే ఖచ్చితంగా నీకు పార్టీ సీట్ ఇచ్చేదేమో. ఇలాంటి నువ్వు లోటుపాట్లు చేసుకున్నావు కాబట్టి నీకు పార్టీ సీటు ఇవ్వలేకపోయిందని మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారికి సాష్టాంగ నమస్కారాలు చేస్తూ ఉంటాడు ఈ పోతిన మహేష్ గారు. అందరికీ విదితమే, పార్టీలో వాళ్ళందరికీ కాళ్ళ మీద పడిపోతుంటారు. పవన్ కళ్యాణ్ గారు అనేక సార్లు వారించినా సరే డైరెక్ట్గా కాళ్ళ మీద పడిపోతూ ఉంటాడు. ఎందుకంటే అతి వినయం అతి వినయం దురద లక్షణం అంటారు. ఈయన దురద లాంటి వాడు కావాలి కాబట్టి పలుమార్లు వారించినా సరే పవన్ కళ్యాణ్ గారి మీద కాళ్ళు కాళ్ళ మీద పడిపోవటం, అనేక రకాలుగా ఆయన్ని ఇది చేస్తూ ఉంటాడు. నీకు సీట్ ఇస్తేనేమో పవన్ కళ్యాణ్ గారు మంచివాడు, నీకు సీటు ఇవ్వలేకపోతే పవన్ కళ్యాణ్ గారు చెడ్డగాడుగా మారిపోయారా ఇరవై నాలుగు గంటల్లో? నువ్వేమన్నావు? నేను పార్టీ మారి వేరే జెండా పట్టుకుంటే విజయవాడలో తిరిగితే కొబ్బరి బొండాల కత్తితో నాకు చెయ్యి నరకమని చెప్పావు. అలాంటి చేసి సవాలు చేసిన నలభై ఎనిమిది గంటల లోపు నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యావు. నీ చిత్తశుద్ధి ఏంటో విజయవాడ వెస్ట్ ప్రజలకు ఇప్పుడు అర్థమవుతుంది. ఎప్పుడైనా పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీ నాయకుడి నిర్ణయాన్ని శిరోధాన్యంగా భావించి పనిచేసే వ్యక్తులని పార్టీ ప్రోత్సహిస్తుంది తప్ప నీలాంటి ఇలా కుటిల రాజకీయాలు చేసే వాళ్ళని పార్టీ ప్రోత్సహించదంటానికి నువ్వు ఒక ఉదాహరణగా చెప్పవచ్చు. అదే జగన్మోహన్ రెడ్డి మీద, వెల్లంపల్లి శ్రీనివాస్ మీద అనేక ఆరోపణలు చేసినటువంటి నీవు వెల్లంపల్లి శ్రీనివాస్తో లోపాయికారి ఒప్పందం చేసుకునే చేసుకున్నావు అనే మాట ఈ రోజున బయటకు వస్తా ఉందంటే నీ రాజకీయాలు ఏ పార్టీవో అర్థమవుతా ఉంది. సామాజిక వర్గాన్ని అడ్డం పెట్టుకొని నువ్వు నేతగా ఎదగదామని ప్రయత్నం చేశావు.
కులాల తరపున బీసీ సామాజిక వర్గం తరపున ఆర్ కృష్ణ గారితో తిరిగావు. పోనీ వాళ్ళకేమైనా బీసీ సామాజిక వర్గాలకి న్యాయం చేసావా నువ్వేమన్నా ఏ రోజైనా? అటువంటి వ్యక్తులను కూడా నువ్వు కార్పొరేటర్ సీట్లు బీసీలు అడిగితే ఇవ్వకుండా అమ్ముకున్నావు అనే పరిస్థితి ఈ రోజున బీసీలే ఆరోపిస్తా ఉన్నారు అక్కడ విజయవాడ వెస్ట్లో. కాబట్టి పార్టీ నిర్ణయమే శిరోధార్యంగా భావించే వ్యక్తులకు ఏ రోజైనా పార్టీలో ఎదుగుతారు తప్ప ఇటు ఇటువంటి కుటిల రాజకీయాలు చేసే రాజకీయ నాయకులు ఏ రోజు కూడా పైకి రారు. ఒకవేళ నువ్వు పార్టీ మారినా అంతిమంగా నువ్వు సాధించేది లేదు. నీ రాజకీయ సమాధి నువ్వే తవ్వుకున్నట్లు లెక్క. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏ రోజైతే నువ్వు జాయిన్ అయ్యావో ఆ రోజే పోతిన వెంకట మహేష్ చరిష్మా జీరోకు పడిపోయింది. ఈ రోజున విజయవాడ వెస్ట్లో కార్యకర్తలందరూ కూడా ఆ కండువా కప్పించుకున్న పది మంది తప్ప వేరే ఒక వ్యక్తి నీతో పాటు రాడు అనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఈ రోజే కాదండి, మేమైనా సరే జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారి నిర్ణయమే శిరోధార్యం. ఇక్కడ కార్యకర్తలు అందరూ కూడా ఆయన మాటే వింటారు తప్ప వేరొకరి మాట వినే పరిస్థితి పరిస్థితి లేదు. ఏదో పక్కనున్న నాయకులు కొద్ది గొప్ప ఏదో ఆయన లబ్ధికి చేకూరే విధంగా ఉంటే ఆయన అనుసరించి వెళ్ళొచ్చు తప్ప పవన్ కళ్యాణ్ గారే నిర్ణయమే ఇక్కడ సుప్రీం ఈ పార్టీలో.
అంటే ప్రజలకు సేవ చేయడానికి జనసేన ప్లాట్ఫామ్ ఒకటి ఎంచుకున్నారు. ఆయన కూడా ఐదుగారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఇప్పుడు దాకా పోరాడు. మరి సీటు రాకపోవడం అనేది అది చాలా అన్యాయం కదా. మరి ఆయన ఇప్పటి వరకు ఇంకా ప్రజలకు సేవ చేయాలని ఆతృతతో ఉన్నారు, కానీ సీటు రాకపోవడం అన్యాయం జరిగిందని భావించవచ్చు కదా.
మీకు సీటు పార్టీలో పనిచేస్తున్నారు అని చెప్పే కదా మీకు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండు సంవత్సరాల ముందు వచ్చినా మీకు సీటు కేటాయించింది పవన్ కళ్యాణ్ గారు. ఆ నమ్మకాన్ని వమ్ము చేసుకోకూడదు కదా మీరు. విజయవాడ మున్సిపల్ ఎలక్షన్లో కానివ్వండి, అక్కడ ఉన్న రాజకీయ పరిస్థితులు కానివ్వండి, కొంతమందిని ఇబ్బంది పెట్టిన పరిస్థితి కూడా ఈ రోజు బయటకు వస్తామన్నా. ఎందుకంటే పార్టీలో కళ్యాణ్ గారి నిర్ణయమే శిరోధార్యం అని చెప్పి నీకు విజయ విజయవాడ వెస్ట్ ఇన్ఛార్జిగా ఇచ్చారు. రాష్ట్ర అధికార ప్రతినిధిగా నీకు ప్రాతినిధ్యం వహించమని చెప్పి నీకు ఇచ్చారు. నువ్వు ఓన్లీ వెల్లంపల్లి మీద అధికార ప్రతినిధిగా ఆ విజయవాడ వరకు మాత్రమే మాట్లాడినా పార్టీ భరించింది నిన్ను, బయట విషయాలు ఏం మాట్లాడకపోయినా. అటువంటి వ్యక్తివి నువ్వు ఈ రోజున పార్టీ మారగానే పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తున్నాడు ఆయన. చూడండి ఆయన బుద్ధి చూడండి. ప్రెస్ మీట్లోనే పవన్ కళ్యాణ్ గారు మీరు నువ్వు నీకు దమ్ముంటే అన్నా లెజినోవా గారితో పిఠాపురంలో గృహప్రవేశం చేయాలి, ఓపెన్ చేయాలి, ఏం మాట్లాడినవి? గతంలో నువ్వే చెప్పావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు విచ్చలవిడిగా మాట్లాడుతున్నప్పుడు కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా విమర్శిస్తున్నా అన్నావు. ఇరవై నాలుగు గంటల తిరగకముందే నువ్వే మారిపోయి కళ్యాణ్ గారు దేవుళ్ళు, పవన్ కళ్యాణ్ నా దేవుడు అన్నావు. అటువంటి వ్యక్తిని అతని భార్య గురించి నువ్వు మాట్లాడుతున్నావంటే ఎంత కుటిలమైన బుద్ధి నీలో ఉందో ఈ రోజున బయటపడతా ఉంది. కాబట్టి ఇటువంటి వ్యక్తులు రాజకీయాల్లో ఏ పార్టీలోకి వెళ్ళినా కూడా ముందుకొచ్చే పరిస్థితి ఉండదు. నువ్వు పార్టీ మారినంత మాత్రాన్ని నువ్వు సాధించేదైతే ఏమీ లేదు ఇక్కడ.